ఎమ్మెల్యే అరికెపూడి గాంధీపై హత్యాయత్నం గచ్చిబౌలి పీఎస్లో కేసు నమోదైంది. ఎమ్మెల్యేతో పాటు ఆయన సోదరుడు, కుమారులపై కేసు నమోదైంది. కౌశిక్ రెడ్డి ఫిర్యాదుతో మరో ఇద్దరు కార్పొరేటర్లు వెంకటేష్ గౌడ్, శ్రీకాంత్లపైన పోలీసులు అటెంప్ట్ టు మర్డర్ కేసును నమోదు చేశారు. ఎమ్మెల్యే అరికెపూడి గాంధీపై హత్యాయత్నం కేసు గచ్చిబౌలి పీఎస్లో నమోదైంది. ఎమ్మెల్యేతో పాటు ఆయన సోదరుడు, కుమారులపై కేసు నమోదు చేశారు. కాగా కౌశిక్ రెడ్డి ఫిర్యాదుతో మరో ఇద్దరు కార్పొరేటర్లు వెంకటేష్ గౌడ్, శ్రీకాంత్లపైన పోలీసులు అటెంప్ట్ టు మర్డర్ కేసును నమోదు చేశారు. ఎమ్మెల్యే అరికెపూడి గాంధీపై హత్యాయత్నం కేసు గచ్చిబౌలి పీఎస్లో నమోదైంది. ఎమ్మెల్యేతో పాటు ఆయన సోదరుడు, కుమారులపై కూడా కేసు నమోదైంది. కాగా కౌశిక్ రెడ్డి ఫిర్యాదుతో మరో ఇద్దరు కార్పొరేటర్లు వెంకటేష్ గౌడ్, శ్రీకాంత్లపైన పోలీసులు అటెంప్ట్ టు మర్డర్ కేసును నమోదు చేశారు. దీనిపై మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ రాజు,
కౌశిక్ రెడ్డి ఇంటి పైన దాడికి పూనుకున్నటువంటి ఆ అరికెపూడి గాంధీ శేర్లింగంపల్లి శాసనసభ్యుడు వాళ్ళ ఇంటి పైన తన అనుచరులతో కలిసి చేసినటువంటి హంగామా, వీటి నేపథ్యంలో తనపై దాడికి పాల్పడ్డారు, తన ఇంటిపైన దౌర్జన్యానికి పాల్పడ్డారనే ఉద్దేశంతో పాడి కౌశిక్ రెడ్డి హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇచ్చినటువంటి ఫిర్యాదును దృష్టిలో పెట్టుకొని పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. ఆయనతో పాటు ఆయన తమ్ముడు, ఆయన కొడుకు, అదేవిధంగా ఇద్దరు కార్పొరేటర్ శ్రీకాంత్ తో పాటు మరో కార్పొరేటర్ పైన కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసుకు సంబంధించిన ఎఫ్ఐఆర్ వివరాలు కూడా ఇప్పటికే ఆ పాడి కౌశిక్ రెడ్డికి అందించడం జరిగింది. అంత ముందుకు పాడి కౌశిక్ రెడ్డికి సంబంధించి ఇంకొక కేసు పెట్టినప్పటికీ కూడా అది పట్టించుకోలేదని చెప్పి చెప్పడం జరిగింది. ఒక ఎస్ఐ మహేష్ అనే ఎస్ఐ కూడా సెల్ఫ్ గా ఒక కేసు నమోదు చేశారని చెప్పేసి కూడా తెలుస్తా ఉంది. అయితే దాని దానిపైన బెయిల్ పై బయటకు వచ్చినటువంటి ఆ గాంధీ అనంతరం మళ్ళీ పాడి కౌశిక్ రెడ్డి కేసు ద్వారా మరొకసారి వార్తల్లోకి రావడం జరిగింది. సో దీనిపైన కేసు నమోదు చేసినటువంటి పోలీస్ అధికారులు ఏమేమి సెక్షన్స్ పెట్టారు, ఏ రకమైనటువంటి జరిమానాలు ఉంటాయి, దానికి ఎటువంటి శిక్ష పడే అవకాశం ఉంటుందనే అంశాలు కూడా క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇప్పటికే గాంధీ కూడా పాడి కౌశిక్ రెడ్డి పైన ఫిర్యాదు ఇస్తే తీసుకోవట్లేరు, తనపై దాడి చేయడానికి వచ్చాడు, తనను సవాల్ చేయడానికి వచ్చినటువంటి వ్యక్తి పైన ఫిర్యాదు ఇచ్చినా పట్టించుకోవట్లేరు అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. సో దానిపైన కూడా అంటే రివ్యూ చేసి దానిపైన కూడా ఆయన ఫిర్యాదు కూడా పరిశీలించే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. Pavan.
Right, thank you Raju. M L A Arekapudi గాంధీపై హత్యాయత్నం కేసు గచ్చిబౌలి పిఎస్లో నమోదైంది. ఎమ్మెల్యేతో పాటు ఆయన సోదరుడు, కుమారులపై కేసు నమోదు చేశారు పోలీసులు. కౌశిక్ రెడ్డి ఫిర్యాదుతో మరో ఇద్దరు కార్పొరేటర్లు వెంకటేష్ గౌడ్, శ్రీకాంత్లపైన పోలీసులు అటెంప్ట్ టు మర్డర్ కేసును నమోదు చేశారు.